Hi viewers, welcome to my channel My Property Show. ఈరోజు మనం మరొక త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూద్దామండి. ఇది వచ్చేసి semi gated community, location Prasadampadu, Vijayawada. So ఇది వచ్చేసి మనకి అన్ని ఫెసిలిటీస్తో అందుబాటులో ఉందండి. చెప్పాను కదా, location Prasadampadu, Vijayawada, three B H K, eighteen hundred S F T. అట్లాగే ప్లింత్ ఏరియా వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి అరవై ఐదు గజాలు సైట్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇందులో ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా వస్తుంది. అంటే మనం ఈ హౌస్ కనుక కొనుక్కుంటే మిగతా పరిస్థితులతో పోలిస్తే, అంటే ఎక్కడైనా ఇంట్లో హౌస్ కొనుక్కున్నా, లేదంటే ఏదైనా గ్రూప్ హౌస్లో ఫ్లాట్ కొన్నా, ఏదైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొన్నా, మన పిల్లలు ఆడుకోవాలంటే ఏ రోడ్డు మీదకో, పక్కన ఏదైనా అంటే అపార్ట్మెంట్ ఎదురుగా రోడ్డు మీదకో, లేదా పక్కన కింద పార్కింగ్లోనే ఎక్కడో ఆడుకోవాలి. అలా కాకుండా ఇక్కడ సపరేట్గా పిల్లలు ఆడుకోవటానికి చిల్డ్రన్ ప్లే ఏరియా ఇవ్వడం జరిగింది. అట్లాగే వాటర్ ఫెసిలిటీ మనకు ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఉంది. ఇక్కడ మామూలుగా బోర్ వాటర్ ఉంటుంది. సో అట్లాగే అట్ the same time మనకి మినీ ఫంక్షన్ హాల్. ఈ రోజుల్లో ఫంక్షన్ చేయాలంటే ఏ ఫంక్షన్ హాల్ చూసినా సరే రెండు మూడు లక్షలు రెంట్ తక్కువ లేదండి. సో రెండు మూడు వందల మందికి ఇక్కడ ఈజీగా ఫంక్షన్ చేసుకోవచ్చు. ఫంక్షన్ హాల్ ఉంది, మినీ ఫంక్షన్ హాలు, జిమ్ ఉంది, children's play area, walking track, ఈ ఫెసిలిటీస్తో twenty four hours C C cameras, అట్లాగే సెక్యూరిటీ సదుపాయాలతో మనకి ఇక్కడ ఫ్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఫ్లాట్ ఒక్కసారి ఎలా ఉందో చూద్దాం. ముందు మీకు ఎమ్యూనిటీస్ చెప్పడం జరిగింది, ఇప్పుడు ఫ్లాట్ ఎలా ఉందో చెప్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి వెస్ట్ గుమ్మం కలిగినటువంటి ఫ్లాట్, అంటే వెస్ట్ ఫేసింగ్ అనమాట. మనకి ఈస్ట్ వైపు కూడా రెండు గుమ్మాలు వస్తాయండి, అది కిచెన్లో అలాగే వాష్ ఏరియాలో. ఇది మెయిన్ సింహద్వారం వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి మనకి బేసిక్గా చేయడం జరిగింది. అంటే ఈ ఫ్లాట్ నచ్చిన వాళ్ళు కబ్బోర్డ్స్ని వారికి వారికి నచ్చిన విధంగా చేసుకునేటువంటి సదుపాయం కల్పించడం కోసం దీనికి కబోర్డ్స్ కానీ వుడ్ వర్క్ కానీ ఏం చేయలేదు. జస్ట్ బేసిక్ మోడల్గా ఉంచడం జరిగింది ఈ ఫ్లాట్ని. కలర్స్ కూడా, ఎందుకంటే ఎవరైనా అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత వారి యొక్క అభిరుచికి తగ్గట్టు ఇక్కడ కలర్స్ వేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్ అనమాట. చూడండి, హాల్ వచ్చేసి చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. ట్వంటీ ఇంటూ ట్వెల్వ్ ఆ కొలతలతో ఉంటుంది. అంటే ఇరవై అడుగులు నిలువు, ఇరవై పదహారు అడుగులు వెడల్పు ఆ రేంజ్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం వస్తున్నామండి. సో ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్. మనకి కిచెన్ కూడా ఇప్పుడు ఓపెన్ కిచెన్ స్టైల్లో చేస్తున్నారు అందరూ. సో దీనికి వీళ్ళు ఓపెన్ కిచెన్ పెట్టడం జరిగింది, ఎందుకంటే కిచెన్లో అయినటువంటి వంటకాలను ఈజీగా డైనింగ్ ఏరియాలోకి తీసుకోవడం కోసం. చూడండి, కిచెన్ డైనింగ్ ఏరియా పక్క పక్కనే ఉన్నాయి. సో ఎలాంటి సమస్య లేదు ఈ హౌస్లో. అట్లాగే మనకి మీరు ఎదురుగా చూస్తుంది పూజ రూమ్ అండి. పూజ రూమ్ సపరేట్గా కోరుకుంటున్నారు ఈ రోజుల్లో చాలామంది. సో ఇప్పుడు మనం ఇంకొక రూమ్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూము. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. ఇది కూడా ట్వంటీ ఇంటూ ట్వెల్వ్ ఆ రేంజ్లో ఉంటుంది. మనకు ఒక పెద్ద మంచం కూడా చక్కగా పడుతుంది. అలాగే మంచం పెట్టినా కూడా చుట్టుపక్కల మంచి స్పేస్ ఉంటుంది. అట్లాగే మూడు బెడ్రూమ్స్లోనూ మనకి మూడు బాత్రూమ్స్ ఇవ్వడం జరిగింది.
మనకి ఇది వచ్చేసి కిచెను. అలాగే ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్ రూమ్స్ అండి. సీలింగ్ కూడా చాలా బాగుంది. వీటన్నిటికీ కలర్స్ వేస్తే మంచి అపీరెన్స్ వస్తుంది. ఆల్రెడీ మనం డెమో ఫ్లాట్స్ మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఎండింగ్లో వాటి వీడియో లింక్స్ ఇస్తున్నాను, అవి చూడండి. డెమో ఫ్లాట్స్ అంటే పెయింటింగ్స్ అవన్నీ వేసి కబోర్డ్స్ చేస్తే ఎలా ఉంటుందో చూస్తున్నారు, అందుట్లో ఉంటాయన్నమాట, అవి చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి ఇది ఒక వెస్ట్రన్ బాత్రూమ్. చూడండి, బాత్రూంలో అయితే వర్క్ చేశారు. సో కమోడ్, వెస్ట్రన్ కమోడ్. అట్లాగే మీకు చెబితే తర్వాత ఇండియన్ కూడా కావాలనుకుంటే వేరే బాత్రూమ్స్లో చిల్డ్రన్స్ కోసం ఇండియన్ కమోడ్స్ పెడతారు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. చూడండి, కబోర్డ్స్ చేస్తే ఇంకా లుక్ బాగుంటుంది. అలాగే సీలింగ్కి మొత్తం కలర్స్ కాంబినేషన్ అవన్నీ మార్చితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో కిచెన్ వచ్చేసి చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. కిచెన్లో టైల్స్ కానివ్వండి. సో కబోర్డ్స్ చేసిన తర్వాత ఇంకా అదిరిపోద్ది హౌస్. మీ యొక్క టేస్ట్కి తగ్గట్టు మీరు కబోర్డ్స్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అందుకనే వీళ్ళు కబోర్డ్స్ ఇంకా చేయలేదు. అట్లాగే ఇది వచ్చేసి వాష్ ఏరియా, అలాగే బాల్కనీ. ఇది వచ్చేసి బాల్కనీ, చాలా అంటే చాలా పెద్ద బాల్కనీ. మనకి ఇది వచ్చేసి చూడండి, వెల్ వెంటిలేటెడ్ బాల్కనీ ఇది. ఎందుకంటే ఇది ఈ బ్లాక్కి ఇదే ఫస్ట్ ఫ్లాట్ అనమాట. అందువల్ల మీకు వెంటిలేషన్ ఇంట్లోకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. అంటే కరెంట్ ఉన్నా లేకపోయినా మీకు గాలి చక్కగా వస్తుంది అనమాట, గాలి వెలుతురు ఇంట్లోకి. సో ఇప్పుడు మనం వాషింగ్ ఏరియా చూసాం కదా, ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్లో నుంచి మనం చూద్దాము బాల్కనీని. సో ఇది వచ్చేసి మనకి పూజ గది అండి. ఈ రోజుల్లో పూజ గది చాలామంది సపరేట్గా కావాలనుకుంటారు, ఎందుకంటే రకరకాల ఇబ్బందులు ఉంటాయి. మనం ఇల్లు అన్నాక త్రిబుల్ బెడ్రూమ్ అంటే ఫ్యామిలీ ఉంటాం, జాయింట్ ఫ్యామిలీ టైప్ ఉంటాం, అంటే father and mother, wife and husband, childrens ఉంటాము. సో అలాంటి ఉన్నప్పుడు సమస్యలు ఉన్నప్పుడు మనకి పూజ గది సపరేట్గా ఉండాలి. సో ఇలా పూజ గది సపరేట్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఇంకొక బెడ్రూమ్. సో ఒక బాత్రూమ్, మూడు బెడ్రూమ్స్, మూడు బాత్రూమ్స్. సో ఇక్కడ వచ్చేసేసి చూసారు కదా కబోర్డ్స్ పెట్టుకోవడానికి వీలుగా. ఇది వచ్చేసి చెప్పాను కదా మీకు బాల్కనీ కమ్ వాష్ ఏరియా, చివరి ఉంది వాష్ ఏరియా, ఇది బాల్కనీ. ఇక్కడ మనకి చాలా అంటే చాలా మంచి అవకాశం అండి. ఎందుకంటే ఈ పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఫ్లాట్స్ ఇక్కడ ఇన్ని ఎమ్యూనిటీ ఇమ్యూనిటీస్తో మంచి రేటుకి మనకు వస్తుంది. ఎనభై లక్షలు చెప్తున్నారండి, ఎనభై లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో ఎనభై లక్షలుతో మాట్లాడుకుంటే కొంచెం తగ్గొచ్చు, ఎందుకంటే ఈ రోజుల్లో త్రిబుల్ బెడ్రూమ్ కోటి రూపాయలు లేనిదే లేదండి. ఎందుకంటే మేము చేస్తుంటాం కాబట్టి, వీడియోస్ చూస్తుంటాం కాబట్టి కోటి రూపాయలు అయితే లేదు, ఇంకా ఎక్కువే చెప్తున్నారు. బట్ ఇదైతే ఇన్ని అమ్యూనిటీస్తో మీకు ఈ కాస్ట్కి వస్తుందంటే చాలా లక్ అనే చెప్పాలి. సో అవకాశం ఉన్నవాళ్ళు, నచ్చిన వాళ్ళు, లొకేషన్ నచ్చిన వాళ్ళు, అమ్యూనిటీస్ నచ్చిన వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is Abhishek signing off for now.